Jagtial అర్బన్ మండలం తిప్పన్నపేట గ్రామంలో ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు 50 లక్షల రూపాయలతో వేయనున్న సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. Jagityal తిప్పన్నపేటకు 16 కోట్లతో బ్లాక్ స్పాట్ రోడ్డు మంజూరు చేయడం జరిగిందని, Jagityal అభివృద్ధి నిరంతర ప్రక్రియ అని ఆయన అన్నారు.
పాత పెద్ద మనిషి ఏమైనా దండేద్దామా?
ఇక్కడ పోతున్నట్టు ఒకసారి చేయి పెట్టు, ఒకసారి పెట్టు, ఒకసారి ఫోన్ ఒకసారి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, ఆశయాలు కొనసాగిద్దాం. బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు.
సార్ సార్ ఒక్క నిమిషం.
ఇట్లా
మట్టి మట్టి అంటుంది.
అనలేదు, అదే తట్టలేదు.
పెద్ద కొంచెం వెనక జరిగే
ఒకటి వెళ్ళడానికి టైం ముహూర్తం ఉంటే కొబ్బరికాయ చేసుకున్నాం. లేట్ అయితే మధ్యాహ్నం వరకు వస్తుంది. నేను దవాఖాన కాడ కుర్చీలు వేయించావా? వేయించు ఎంత కానీ
బాబు కొద్దిగా వెనక జరిగే.
ఈసారి లగ్నక్కారు కింద లగ్నక్కారు ఈసారి ఉన్నాడా?
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అనుకుంటూ సార్, పెరకపల్లికి వెళ్ళి ఈ రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఏరియాలో కొద్దిగా డ్రైన్ ప్రాబ్లం బాగున్నది సార్. ఆ మున్సిపల్ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా
మనకు రవీందర్ రెడ్డి గారికి, డి గారికి, అందరికీ అధికారులకు తిప్పన్నపేట.
అట్లాగే తిప్పన్నపేట గ్రామ పంచాయతీకి సంబంధించిన 3 గ్రామాల ప్రజలు, సీనియర్ నాయకులు దామోదర్ రావు గారు, రవీందర్ రెడ్డి గారు, బాలముకుంద్ గారు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిత్రులు సర్పంచులు మల్లారెడ్డి గారు, నరేష్ గారు, మీ అందరికీ తెలియజేస్తూ సార్, మాకు ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఎలక్షన్లో కూడా మేము అందరము మంచిగా పనిచేసినాము. అట్లాగే మీరు కూడా మాకు మా గ్రామానికి చాలా అభివృద్ధి కార్యక్రమాలు, చాలా అభివృద్ధి పనులు చేసి ఉన్నారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఈ మధ్య కాలంలోనే, ఈ 3 నెలల కాలంలోనే ఈజీఎస్ రోడ్లలో భాగంగా తిప్పన్నపేట గ్రామ పంచాయతీకి సారు నన్ను పిలిచి ఒకటే అన్నారు, గంగాధర్ ఈ మధ్య మనం పనులు చేయలేదు తిప్పన్నపేటలో, ఇక ఆ కారణాలు ఏదైతే నేను కానీ మరి ఇప్పుడు మరి పనులు చేయాలి అని చెప్పి ఒక మాట చెప్పి 45 లక్షలు శాంక్షన్ చేసిర్రు. 40 లక్షలు సీసీ రోడ్లు, ఒక 5 లక్షలు R&B రోడ్లు రావడం వల్ల అదొకటి ఆగిపోయింది, కానీ 40 లక్షలు సీసీ రోడ్లు పెట్టిర్రు.
సారు మనకు సీసీ రోడ్లు కానీ సైడ్ డ్రైన్లు కానీ మనకు ఇప్పుడు గెలిచినాక కూడా ఒక 50-60 లక్షల పని చేసిండు సారు. చేసే పనులు ఒక్కటన్నా అన్ని మంచిగా చేస్తుండు. అంటే ఊరుకు ఉపయోగపడేటి పల్లె వెలుగు, పల్లె దవాఖాను కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, అన్నీ ఎత్తుండు సారు సహకారంతో. ఇంకొకటి సారు మాకు ఏముందంటే ఈ గోపాలరావుపేట నుంచి వెళ్ళి తిప్పనపేటకు నీళ్ళు వస్తున్నాయి. వచ్చేవరకల్లా పొలాలన్నీ ఖరాబ్ అవుతున్నాయని రైతులు కొంచెం చెప్తుండ్రు. అది బుగ్గ పూల దాకా దాన్ని అక్కడ దాకా వెయ్యాలని. ఇక ఒకటి ఏందన్నా చిన్న చిన్న ఈ సందులల్లో సీసీ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు దా గోపాల వాళ్ళ సీసీ రోడ్డు ఉంది, వాళ్ళకి ఇబ్బంది అవుతుందట. అవన్నీ ఒకసారి వెయ్యాలని సార్ మీకు ఎప్పుడు మీ సహకారం మా ఊరు మీద కానీ మా గ్రామాల మీద, మా గ్రామ పంచాయతీ మీద ఉండాలని కోరుకుంటున్నాను.
కాబట్టి మన Jagtial శాసనసభ్యులు మన గ్రామానికి 40 లక్షలు మంజూరు చేశారు కాబట్టి వారి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన Jagtial ను చాలా అభివృద్ధి చేసిండ్రు. వారు వచ్చిన కూడా మన Jagtial మరి ఒక వెలుగు వెలిగింది. ఎందుకంటే మన Jagtial గ్రామంలో పట్టణంలో కూడా రోడ్ల వెడల్పు కార్యక్రమం ఇదివరకు ఎవరు చేయలే, తన ధైర్యం చేసి చేసిండు కాబట్టి తనకు ఒక పేరు బాగా వచ్చింది Jagtial గురించి. మనం ఏ ఊర్లో అయినా కూడా సీసీ రోడ్లు బాగా మంజూరు చేసిండ్రు అన్ని గ్రామాలకు. అంటే సీసీ రోడ్లు మాత్రం ప్రతి గ్రామంలో చేసిండ్రు. మా అప్సిపూర్లో కూడా దాదాపు ఒక 40 లక్షలతోటి సీసీ రోడ్లు చేసిండ్రు. ఇంకా అన్ని గ్రామాలలో చేసినారని మన సర్పంచ్ సోదరులు చెప్తారు. కాబట్టి ఇంకా ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా తప్పకుండా చేస్తాడు.
తిప్పన్నపేట గ్రామమే కాదు, Jagtial నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినటువంటి అన్ని గ్రామాల లోపల మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ ఇచ్చి మన కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 13 నియోజకవర్గాల్లో Jagtial నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుంచాలనే తాపత్రయంతో వారు పూర్తి కాలం మన కొరకు వెచ్చిస్తున్నారు. అదేవిధంగా తిప్పన్నపేట గ్రామానికి సంబంధించి వారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఢిల్లీ పోయి గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి సహకారం కూడా తీసుకొని Jagtial పట్టణం నుంచి తిప్పన్నపేట శివారు వరకు బ్లాక్ స్పాట్ రోడ్డు మంజూరు చేయించడం జరిగింది, దాదాపు 10 కోట్ల రూపాయలతోని. ఇది అయిన తర్వాత నేను కూడా మా ధరూర్ గ్రామానికి కూడా పెట్టాలంటే ఇది నేషనల్ హైవే కాబట్టి తక్కువ ప్రాధాన్యత తిప్పన్నపేట అయినాక చూద్దామన్నారు. తిప్పన్నపేట గ్రామానికి వారు ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే ఇక్కడ యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి, యాక్సిడెంట్లు నివారించాలంటే ఆ రోడ్డు కావాలని చెప్పి ఇక్కడ చేయించడం జరిగింది.
గ్రామం కాదు, ఇది టౌన్లో కలిసిపోయింది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ డెవలప్మెంట్ కూడా అట్లా జరిగింది. ఏ పల్లెటూరులో లేని డివైడర్లు ఇప్పుడు ఆ బ్లాక్ స్పాట్ రోడ్డు కూడా రావడం చాలా, అంటే దీనికి అందరికీ కారణం మన ఎమ్మెల్యే సంజయ్ సార్ గారు అని చెప్పక తప్పదు. ప్రతి దాంట్లో తను అభివృద్ధిని ముందుండి నడిపిస్తున్న వారికి మన గ్రామాల తరపున అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి నాకు ఈ అవకాశం అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
తిప్పన్నపేట గ్రామస్తులకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇవాళ రోడ్లు ఇవాళ చూస్తున్నాం, ఎంత సంతోషం, అభినందనలు. ఇట్లా డబల్ రోడ్ వేసుకొని సెంట్రల్ లైటింగ్ పెట్టి అప్పుడు గంగాధర్ సర్పంచ్ ఉన్నప్పుడు నాతోటే కొబ్బరికాయ కొట్టించాడు. ఒక భాగ్యం, సేవ చేసే అదృష్టం కలిగింది. అట్లనే మరి ఈ ప్రాంతంలో ఇంకా కూడా కావాలి. తిప్పన్నపేటకు దగ్గర ఒకప్పుడు Jagtial పట్టణ విద్యానగర్ కాలనీలో పల్లెటూళ్ళకి వచ్చిన పెద్దోళ్ళు అందరూ ఉంటారు, మేడిపల్లి కావచ్చు, ఇంకా కావచ్చు, ధర్మపురి. ఆ సందులన్నీ ఇరికిరికి అయిపోయి అందరు మళ్ళీ అమ్ముకుంటూ పోయి మా రాయశం గౌడ్ గారు ఇంట్లో మంత్రి ఉన్నప్పుడు హౌసింగ్ బోర్డు కాలనీ పెద్ద పెద్ద రోడ్లు పెడితే అందరూ ఆడికి పోతున్నారు. ఇప్పుడు అత్యధిక ధర ఎక్కువ ఉన్నాయంటే ధరూర్ క్యాంప్ వెనక దిక్కు, అంటే ఎందుకు రోడ్లు మంచిగా ఉండట్లా. మరి ఇలా తిప్పన్నపేట మరి ఇంత దగ్గర ఉన్నది, ఇటు పెరుగుతున్న తిప్పన్నపేట ఆగిపోయే మొత్తం మా ధరూర్ దమాల దిక్కు, లింగపేట దిక్కు, అత్రా దిక్కు అంటే మరి దీని సంగతి ఏదో చూడాలని చెప్పి ఆలోచన చేసి ఇవాళ గౌరవ ఎంపీ గారు కూడా కలిసి అటు కాలేజీ అభివృద్ధి చేసుకున్నాం. దాంతోపాటు ఇది చేయాలని 36 కోట్లతోటి ప్రతిపాదనలు అంటే అధికారులతో తీసుకొని ఢిల్లీకి పోయినాం, ఇంక్లూడింగ్ అనంతారం బ్రిడ్జ్. అది ఎప్పుడో చేయాల్సింది ఆగిపోయింది. పోతే అక్కడ అధికారులు ఉండి అరే గట్టెట్లయితుంది, ఆ పొరల మీదకి అటు బైపాసే రావట్టే, ఇటు జనమే రారు, వాటికెళ్ళి దరూరు దామోదర్ అన్నట్టు ఆ దరూరు దిక్కు కూడా రేపు అంతరామ మీదకి అటే రావట్టే పెద్దది, ఏ అట్టెట్లు ఇస్తాం మేము ఇయ్యమని అధికారులు అడ్డం పెట్టారు. అడ్డం పెడితే ఎంపీ గారు మళ్ళీ నాతో మాట్లాడారు, డాక్టర్ సాబ్ ఇది కొంచెం ఒకటికి మనం 4 సార్లు తిరిగింది కాదు, నేను అక్కడ తిరుగుతా నువ్వు హైదరాబాద్లో తిరిగా అంటే వారు ఢిల్లీకి కూడా పోయినా దీనికోసం, వారు అక్కడ నేను ఇక్కడ హైదరాబాద్లో తిరిగి అధికారులను ఒప్పించి మెప్పించి ఇక్కడ యాక్సిడెంట్లు కొద్దిగా కాదు బాగా అవుతాయి, బాగా మంది చచ్చిపోతున్నారు. ఆ రికార్డ్ అన్ని తీసినాం. దాన్ని బ్లాక్ స్పాట్స్ రోడ్ అంటారు. బ్లాక్ స్పాట్ రోడ్ అంటే ఎక్కడ యాక్సిడెంట్లు ఎక్కువైతే దాన్ని బ్లాక్ స్పాట్ రోడ్ అంటారు. అరే ఇక్కడ గిన్నె అవుతున్నాయని చెప్పి తీయించి లెక్క చూపించి నువ్వు రోడ్ అయ్యేదానికి చావాలనే అదే అని చెప్పి ఇచ్చేస్తే 16.5 కోట్లు మంజూరైనాయి. అన్నీ కూడా మీరు చూస్తున్నారు, చెట్ల లెక్కలు పెడుతుంది.
ఆ చెట్ల కింద తీసేస్తందుకు చెట్ల లెక్కలు, కరెంట్ స్తంభాలు జరుపుతుంది, కరెంట్ స్తంభాలు, నల్ల పైపు ఉంది మిషన్ భగీరథ అది జరపడానికి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఇట్లా ఈ రకంగా మనం కార్యక్రమం చేస్తున్నాం. రేపటి నాడు ఇంతకుముందు దామోదర్ అని చెప్పినట్టు పెద్ద రోడ్ అయితే మీరు కూడా పెద్ద మనసుతోటి రేపు ప్లాట్లు పెట్టుకున్నప్పుడు ఎవరైనా అమ్ముకున్న వాళ్ళు మీరు అమ్ముకోవద్దు రైతులు, చెప్తున్నా నేను, బాగా ధరలు పెరుగుతాయి. అమ్మేటోళ్ళు ఉంటే మీ గ్రామ పంచాయతీ తరఫున గట్టిగా ఉండాలి. మా కారోబార్ కానీ, మా సెక్రటరీ కానీ, ఎంపీఓ కానీ ఉండి పెద్ద రోడ్లు పెట్టింది, బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. అంటే ఈ రకంగా మీరు ఏదైతే నాకు అవకాశం ఇచ్చిండ్రో తను గెలిపించారు. గెలిపించడానికి ఏమైంది? అయితే తహసీల్ చౌరస్తా అక్కడ ధర్నా చేయాలి, లేకపోతే దవాఖానలో కూర్చోవాలి. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి. దవాఖానలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, ధర్నాలు చేస్తే మా ఫోటోలు ఎత్తారు, కానీ పనులు అయితే నాకు ఆలోచన వచ్చింది. ప్రభుత్వానికి కూడా కొంతమంది ఎమ్మెల్యేల మద్దతు కావాలి, ముఖ్యమంత్రి గారికి కూడా ఆలోచన ఉండింది. కొందరు మంత్రులు నాకు సూచన చేసిండ్రు, సలహాదారులు సూచన చేసిండ్రు, కొంతమంది నాయకులు కూడా అన్నారు. అందరితో మాట్లాడలేదు, బయట పెట్టే అన్న సందర్భంలో మన ప్రభుత్వంతో కలిసి ఉంటే పని అవుతుంది, రోజు డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చుంటే వచ్చేది ఏముంది, ఫోటో మారుతుంది అని చెప్పి అంటే ఇవాళ ఏదైతే ప్రభుత్వంతో ఉన్నామో దాని వలన ఎస్సీ కాలనీలో అత్యధిక నిధులు వేరే నియోజకవర్గం 9 కోట్లు వస్తే 11.5 కోట్లు Jagityal నియోజకవర్గం చేశారు. ఇప్పుడు ఈ రోడ్డు బ్రహ్మాండంగా అవుతుంది. ఇంతకుముందు అన్న చెప్పినట్టు చలిగల రోడ్డు మీరు చూస్తారు కదా, అంతకంటే మంచిగా అవుతుంది. చలిగల రోడ్లో సెంట్రల్ లైటింగ్ లేదు, డివైడర్ వచ్చింది. ఇక్కడ లైట్లు కూడా వస్తున్నాయి, బ్రహ్మాండంగా అవుతుంది. డ్రైన్ కూడా తప్పకుండా నేను చేస్తాను. స్కూల్ విషయంలో టీచర్లు కావాలని కూడా మన తిరుపతి మన నాయకులు కూడా అడిగారు.
తిరుపతి.
అయితే నేను ఆ విషయంలో ఎప్పుడైనా ఎవరైనా మాట్లాడితే అన్ని పనులు కావచ్చు కానీ అడుగుతాం. మరి స్కూళ్ళల్లో పిల్లగాళ్ళు ఉండాలి, 30 మంది పిల్లగాళ్ళకు ఒక సార్ను పెట్టాలని దేశం అంతుంది రూలు, ప్రపంచం అంతుంది. మనకు 12 మందికి ఒక సారు ఉన్నాడు. పిల్లగాళ్ళను ప్రైవేట్ బలాల్లో పోకుండా, నాకు అలాగే కోపం కాదు, కానీ పోకుండా సర్కారు బడికి పంపిస్తే టీచర్లు వస్తారు. పిల్లగాళ్ళందరినీ మనం ప్రైవేట్ బడికి పంపించి లక్ష లక్ష జీతం ఇచ్చి సార్లను పెట్టమంటే ఏడికలు పెట్టుడు అవుతుంది. ఉన్నారు సార్లు, పిల్లగాళ్ళు ఎక్కడ ఉంటే మనం అక్కడ చేద్దాం. మీరు కూడా ఆ రకంగా తల్లిదండ్రులను నన్ను సార్ను పంపు సార్ను పంపు అనే బదులు అనండి, నన్ను సార్ని ఈ సార్ని అని నన్ను అడుగురి. కానీ గట్లనే పిల్లల తల్లిదండ్రులకి పిల్లలను బడికి పంపమంటే నేను పక్కా చేయిస్తా అని చెప్పి ఈ సందర్భంగా అందరి ముందు కూడా తెలియజేస్తున్నా. పేరు పేరున అందరికీ నమస్కారం.